Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఈరోజు మీ అందరికీ బాగా యూజ్ఫుల్ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానండి. బాయ్స్కి బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇది వచ్చేసి Shopsy నుండి అయితే తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మా పెద్దోడు అయితే నేను ఓపెన్ చేస్తానని వాడైతే ఓపెన్ చేస్తున్నాడు అనమాట. సో అయితే ఆర్డర్ చేశాను, మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చిందనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా లింక్ అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 330 రూపీస్ అయితే పడింది. మీకు వేసుకొని కూడా చూపిస్తాను. క్వాలిటీకి తగ్గట్టు ప్రైస్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ప్రోడక్ట్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇదైతే బాయ్స్కి బాగా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలామంది కూడా తక్కువ ప్రైస్లో మంచి shoes చూస్తూ ఉంటారు. నాకైతే ఇది మంచి ప్రైస్కి అయితే వచ్చింది అనిపించింది. మీకు ఈ ప్రైస్కి రీజనబుల్గా ఉందా లేదా అనేది నాకు కింద కామెంట్ చేయండి. చూడండి, వేసుకొని చూస్తే కరెక్ట్గా ఫిట్ అయ్యిందనమాట. కరెక్ట్ సైజే వచ్చింది. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you for watching. Bye bye.